రండి మా శ్రేయోభిలాషులందరినీ ఒక్కసారి హైదరాబాద్ చుట్టుపక్కల ఏరియాలు చూసొద్దాం రండి అందరం కలిసి. ఇప్పుడు ఎలా ఉందో, ఒకప్పుడు ఎలా ఉందో ఆశ్చర్యం అనిపిస్తుంది నాకే. ముప్పై ఐదేళ్ళ కింద మేము ఇటు వచ్చినప్పుడు ఇక్కడ స్థలాలు కొనుక్కోవడానికి కాదు, ఇంకా ఏమంటారు, వందకు రెండు వందల గజం ఇస్తామన్నా కూడా కొనుక్కునే వాళ్ళు లేరు. ఇప్పుడు లక్షలు లక్షలు, కోకాపేటలో అయితే కోట్లు కోట్లు పెట్టి కొంటారు. కోకాపేట సైడ్ ఒకప్పుడు కొనుక్కుందామంటే డబ్బులు లేవు, అప్పుడు తక్కువ రేటు. కానీ ఇప్పుడు చూడడానికి కోట్లు కోట్లు, ఇంద్రభవన్ లాగా కనిపిస్తున్నాయి చూడండి లైట్లు రోడ్ల మీద. అసలు ఎక్కడికి పోతున్నామో తెలియట్లేదు, ఇంద్రలోకం పోయినట్టు అనిపిస్తుంది నాకు పోతాంటే పోతాంటే. ముప్పై ఐదేళ్ళ కింద ఇక్కడ కొనుక్కుంటే ఎంత బాగుండని ఇప్పుడు అనిపిస్తుంది. కానీ అప్పుడు పరిస్థితి అప్పుడు, అప్పుడు డబ్బులు తక్కువ. కష్టం కష్టం చేసినా కూడా ఆటన రూపాయి తప్ప ఇంకెక్కువ రాకపోయేది. ఆ డబ్బులతోనే మనం అక్కడ కూడా జూబ్లీహిల్స్లో కొంత కొనుక్కొని కట్టుకున్నాం కాబట్టి అక్కడ ఉండిపోయినాం మేము, అక్కడికి నుంచి ఇక్కడ రాలేకపోయినాం. కానీ ఇప్పుడు మా చిన్న బాబు ఈ ఇటు సైడ్ కోకాపేట సైడు అపార్ట్మెంట్లో కొన్నాడు కాబట్టి ఈరోజు ఇటు రావాల్సి వస్తుంది. చూస్తే నేనైతే ఆశ్చర్యపోయాను, ఇలా ఉందా బాబోయ్ అనిపించింది. ఇది ఇదైతే హైదరాబాద్లో బిగ్గెస్ట్ బిల్డింగ్ అంటే ఇదొక్కటే. ఎందుకంటే యాభై అంతస్తులు ఈ బిల్డింగ్ అండి. అసలు ఎంత ఇంద్రభవన్ లాగా పైకి ఇలా తలా ఇలా పెట్టి చూస్తేనే కనపడుతుంది. నేనైతే ఆశ్చర్యపోయాను మా అబ్బాయి చెప్తే, మా చిన్న అబ్బాయి చెప్తే, అమ్మ అది యాభై అంతస్తులు ఉంటుంది ఇక్కడ బిల్డింగ్, ఇది హైదరాబాద్లో ఇదే ఫస్ట్ బిల్డింగ్ పెద్దది అని అంటే నేను షాక్ అయిపోయాను. ఏదో అమెరికా పోయినామా, లండన్ పోయినా, నేనైతే అవన్నీ చూడలేదు, చెప్తున్నాను. నేను టీవీలలో సినిమాలలో చూశాను కాబట్టి ఆ మాట ఇక్కడ చెప్పాల్సి వస్తుంది. ఎక్కడికో బయట దేశం పోయినట్టు అనిపించింది నాకు ఈ లైట్లు చూస్తుంటే. అసలు ఎలా కనబడుతున్నాయి చూడండి, చిన్న చిన్న చీమల్లాగా, ఇంత ఇంత బొమ్మలు. మేము బొమ్మ చిన్నప్పుడు బొమ్మరిల్లు కట్టుకొని కానీ ఆడుకుంటే ఎట్లా కనబడుతున్నాయో అట్లా అపార్ట్మెంట్లల్లో చిన్న చిన్నగా కనబడుతున్నాయి. అవి చూసి నేనైతే ఒక్కొక్క ఫ్లోర్ ఒక్కొక్క ఇట్లా ఉంటుందంట ఇండ్లు. నాకు మా అబ్బాయి చెప్తుంటే నేను ఆశ్చర్యపోయాను, ఇంత పెద్దగా ఇండ్లు ఉంటాయి అసలు ఎలా కనిపిస్తున్నాయి చూడండి అసలు. ఒకప్పుడు ఇక్కడ ఏమీ లేకుండే, అసలు తక్కువ రేట్లో కొనుక్కోమంటే భయపడిపోయాము. ఈరోజు కోట్లు కోట్లు. ఇదంతా ఎందుకండి, మా నేను జూబ్లీహిల్స్లో ఉంటాం కానీ అబీష్పేటలో మూడు వందల యాభై గజాలు కొనుక్కొని నేను అయ్యా ఉట్టిగా లక్ష పదిహేను వేలకు అమ్మొచ్చానండి. నాకైతే ఇప్పటికి బాధ అనిపిస్తుంది. ఇప్పుడు అది మాకుంటే కోట్లు కోట్లు. అక్కడ ఏంటంటే అప్పుడు బాగలేకుండే ఒక రూమ్ వేసుకొని ఉన్నాం, అయినా సరే అది అట్లా పెట్టుకుంటే బాగుండని ఇప్పుడు బాధ అనిపిస్తుంది. కానీ అంటే నేను ఒకటి అనుకుంటాను, మనకి ఏం దక్కనుంటుందో అదే దక్కుతుంది. దేవుడు ఏది రాసి పెడితే అదే జరుగుతుంది. ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటాం. మాకు జూబ్లీహిల్స్లో కొంచెం ఉంది, ఉప్పల్లో కొద్దిగా ఉంది. ఇప్పుడు నా కొడుకు కోకాపేట సైడ్ కొంచెం ఒక ప్లాట్ కొన్నాడు. ఏదో దేవుడు అయితే మాకు కొంచెం కొంచెం ఇచ్చిండు, చాలా హ్యాపీగానే ఉన్నాం. కానీ ఇవన్నీ చూసారకే అయ్యో అమ్ముకుంటా అమ్ముకొని పిచ్చి పని చేశానా అని అనిపిస్తుంది. చూడండి ఎట్లున్నాయి బిల్డింగ్లు అసలు, చాకు నేను ఇవి చూడంగానే. ఒకప్పుడు ఈ ఏరియాకు రావాలంటే ఎంతో భయం ఉండేది. అసలు బిల్డింగ్లు చూస్తే అయ్యో భగవంతుడా ఎందుకు కొనుక్కోలేదు అనిపిస్తుంది. నేను చెప్పాను కదా, ఎవరికి ఎంత రాసి ఉంటుందో అంతే అతను శివ ఇస్తాడు. మాకు ఏదో గొప్ప ఇచ్చిండు, ఉన్నంతలో మేము హ్యాపీగానే ఉంటున్నాం. కానీ కానీ ఇవి చూసేవరకు నాకు కొంచెం జెలసీ అనిపించింది. ఎందుకంటే ఇంత ఇంత స్థలాలల్లో ఇంత ఇంత బిల్డింగ్లు కట్టారు కదా, కొంచెమైనా కొనుక్కుంటే మనం కూడా ఇటు కట్టుకునే వాళ్ళం కదా అని కొంచెం జెలసీ అనిపించింది. అప్పటి రేట్లకు ఇప్పటి రేట్లకు చాలా తేడా ఉంది. మా అబ్బాయి కొన్నది ఇప్పుడు కూడా అది అపార్ట్మెంట్ అయినా కొంచెం రేటే కదా. ఇప్పుడైతే కొనుక్కోవాలన్నా స్థలాలు కూడా దొరకట్లేదు. కానీ నాకైతే ఇవి చూశాక పోగొట్టుకున్నాక బాధపడడం ఎందుకు అనిపించింది. కానీ బాధపడితే ఆరోగ్యాలు చెడిపోతే తప్ప కానీ ఇంకేం ఉండదని ఆడికే సంతోషపడ్డాను. హ్యాపీగా అనిపించింది. చుట్టూ మాత్రం ఒక పక్క కోకాపేట సైడ్ మాత్రమే మీకు శంషాబాద్ సైడే చూపిస్తున్నాను చూడండి. ఇంకా శంషాబాద్ సైడ్ కూడా పోలేదు మేము, కోకాపేట, ఇది కోకాపేటకి వెళ్ళే రోడే. ఇటు మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఒకసారి చూడండి, గచ్చిబౌలి, కోకాపేట ఇవంతా ఎంత పెద్ద అపార్ట్మెంట్లు అసలు బాబోయ్. ఇలాంటి అపార్ట్మెంట్లు కట్టాలంటే ఎన్ని సంవత్సరాలు పట్టినాయి అనుకుంటే అయితే అది ఒక ఐదారేళ్ళు, ఆరేళ్ళు, పదేళ్ళు అయినాయి అంటారా నాకైతే అనిపిస్తుంది. కానీ మా అబ్బాయి అయితే అన్ని పట్టదమ్మా, అంత ఏం అవసరం లేదు, ఇప్పుడు ఈజీగా కట్టేస్తున్నారు బిల్డింగ్లు అని చెప్తున్నాడు. కానీ అవి చూస్తే చూడండి అసలు అసలు అద్దాలతో కట్టారు ఈ ఇండ్లు బిల్డింగ్లు ఒకటెనకొకటి. చూడ్డానికైతే ఎంత సంతోషం అనిపిస్తుంది. సంతోషపడ్డం తప్ప ఇప్పుడైతే ఏం చేయలేం. ఒకప్పుడు అంత తెలివితేటలు లేవు కాబట్టి కొనుక్కోలేకపోయాను. తెలివితేటలు ఉంటేనా ఈ పాటికి ఎకరాలు ఎకరాలు కొని పెట్టుకునే వాళ్ళం. చెప్తున్నాను కదా, అబీష్పేటలో మూడు వందల యాభై గజాలే కొని అమ్మేసిన నేనైతే. ఎందుకంటే అప్పుడు తక్కువ లక్ష యాభై వేలకు అమ్ముకున్నాను. ఇప్పుడు ఈ కోట్లు ఆ స్థలానికి. కానీ ఆ స్థలం కాడికి పోయినా బాధపడతాం, దగ్గరుండి కూడా అది పోగొట్టుకున్నాం కాబట్టి బాధ అనిపిస్తుంది. దయచేసి ఇప్పుడు స్థలాలు ఎవరైనా అమ్ముకోకండి, వీలైనంత మట్టుకు కొనుక్కోండి. కొంచెం స్థలం ఉన్నా మనం ఎవరికీ కిరాయిలు కట్టవసరం లేకుండా గుడి చేసుకున్నా మనకు సంతోషం. నేనైతే అలాగ అనుకునే నేను జూబ్లీహిల్స్లో రోడ్ నెంబర్ ఫైవ్లో కొంచెం స్థలం కొని నేను నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టుకొని హ్యాపీగా నా అంతలో నేను మా పిల్లలు నేను సంతోషంగా ఉంటున్నాం. తర్వాత బిఎన్ రెడ్లో కూడా కొన్నామండి నూట యాభై గజం, అక్కడ స్థలం ఉంది మాకు. చెప్పాను కదా, మా కొడుకు ఇప్పుడు కోకాపేట సైడు ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కున్నాడు, మంచిగా డబుల్ బెడ్రూమ్. కానీ నాకు పోయేదాకా చెప్పలేదు. వచ్చేటప్పుడు ఇదంతా వీడియో తీశానండి, పోయేటప్పుడు కాదు నేను తీసింది. ఎందుకంటే నాకు చెప్పకుండా తీసుకుపోయి చూపిస్తే నేను షాక్ అయ్యాను. సంతోషం, నేను కొనకపోయినా నా కొడుకు అక్కడ కోకాపేట సైడ్ ఒక ఫ్లాట్ కొనుక్కున్నాడని హ్యాపీగా అనిపించింది. కాకపోతే మాతోనే ఉంటాడు మా అబ్బాయి, ఇక్కడే జూబ్లీహిల్స్లో ఉంటాడు. మన అందరం కలిసి వెళ్తే అక్కడికి వెళ్దాం, లేకపోతే వద్దు ఇక్కడే ఉందాం అన్నాడు. నేను ఎందుకంటే సిటీలో అలవాటు పడ్డాను, సెంటర్లో, అక్కడికి రమ్మంటే నేను రానన్నాను, అంత దూరం నేను ఉండలేను అంటే నాతో పాటు అందరు ఇక్కడే ఉంటున్నారు, హ్యాపీగా ఉంటున్నాం. అది అయితే రెంట్కి ఇస్తాం అక్కడ, ఎందుకంటే రెంట్లు కూడా అక్కడ బాగానే వస్తున్నాయి. కోకాపేట సైడు మంచి కంపెనీలు ఉన్నాయి కాబట్టి నో ప్రాబ్లం, రెంట్కి ఇచ్చేసి ఇక్కడ ఉండొచ్చు అనుకున్నాం. ఈ రోజైతే నాకు చాలా సంతోషం ఎందుకు అనిపించిందంటే మొత్తానికైతే దగ్గర దగ్గరకు వచ్చేస్తున్నాం, మా ఇంటి దగ్గర దగ్గరకు వచ్చేసాం. ఇది ఇప్పుడు దుర్గమ్మ చెరువు ఇవన్నీ దాటి రావాలి మేము. నాకు ఎందుకంటే నేను ఎప్పుడు డే టైం వెళ్ళేదాన్ని, కానీ నైట్ టైం అనేది ఎప్పుడు నేను బయటకు వెళ్ళలేదు, చూడలేదు, చాలా తక్కువ నైట్ టైం వెళ్ళేది. ఇప్పుడు ఇంకా ట్రాఫిక్ అయింది కాబట్టి ఇంకా అసలు పోను నేను. ఏమన్నా ఉంటే డే టైమే తిరిగేసి వస్తాను, డే టైమే సామాన్లు తీసుకొని వస్తాము. మొత్తానికైతే ఏదో వచ్చేసాం, సిటీకి అయితే వచ్చేసాం. మన సిటీకి వచ్చాక ఇంకా పొల్యూషనే పొల్యూషను. కాస్తంత బయట తిరిగినప్పుడు మాత్రం చాలా బాగుంటుంది, వాతావరణం సంతోషం అనిపిస్తుంది. కానీ సిటీలో అడుగు పెట్టామా ఇంకంతే. దుర్గమ్మ చెరువు మీద చూశారు కదా బ్రిడ్జి, దుర్గమ్మ చెరువు బ్రిడ్జ్ ఏంటంటే ఈ బ్రిడ్జి మీద నా అదృష్టం ఏంటో లైట్లు వేస్తారంట. ఎప్పుడు పోయినా నేను లైట్లు వేయరు, అది నా అదృష్టం లేదేమో చూడడానికి. వీడియో అయితే తీశాను కానీ లైట్లు అయితే వేయలేదు. సరే కానీ అని వీడియో అయితే తీసిన. అది మా ఇంటి దగ్గరలో దుర్గమ్మ చెరువు, మేము దగ్గర దగ్గరకు వచ్చేసాం ఇంచుమించు. మా ఇంటికి దగ్గరలో ఉంటుంది, మా ఇంటి ఒక రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది, అంత దూరమే ఉండదు దగ్గర. దుర్గమ్మ చెరువు నుంచి అయితే ఒక వీడియో తీసుకుంటూ వెళ్ళాను. చూడండి, ఒకప్పుడు ఇక్కడ కూడా ఏమీ లేకుండే, ఖాళీ స్థలాలు ఉండే. ఇప్పుడైతే అన్నీ చూడడానికి కంటి మన కంటికి దూరంలో ఎంత దూరం ఉందో అంత దగ్గరగా కనబడుతున్నాయి ఇండ్లు. అంత అంటే ఒకప్పుడు అలా ఉండేది, ఇప్పుడైతే అలా లేదు. సో సో దుర్గమ్మ చెరువు కాడ ఇలా అవుతుందని కూడా నేను అనుకోలేదు. దుర్గమ్మ చెరువుకు రావాలంటే ఎంతో భయం ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు భయం లేకుండా హ్యాపీగా నడిచి కూడా వెళ్తున్నారు జనాలు, అంత మంచిగా అనిపిస్తుంది. అంటే నేను కూడా చాలా ఏళ్ళు అవుతుంది ఇటు రాకుండా ఉన్నది. ఏం పనికి మనకి ఇటు ఏం పని లేదు కాబట్టి నేను రాలేదు. ఇప్పుడు మా అబ్బాయి కోకాపేట సైడ్ ఇల్లు ఫ్లాట్ కొన్నాడు కాబట్టి నాకు చెప్పకుండా తీసుకెళ్ళిండు, చెప్పకుండా చూపించిండు, తీసుకొస్తున్నాడు. అందుకోసం ఇవన్నీ వీడియోలు తీసి చూపిస్తున్నాను మీకు. హైదరాబాద్ ఎలా ఉందని చూపిస్తున్నాను. హైదరాబాద్ అంటే అమెరికాని తలపిస్తుంది. అమెరికా వాళ్ళు వచ్చి కూడా ఈడ ఉండొచ్చు, మంచిగా జాబులు కూడా చేసుకోవచ్చు, అంత మంచిగా అయింది హైదరాబాదు. ఇంకా ముందు ముందు ఇంకా మంచిగా అవుతుంది హైదరాబాదు. హైదరాబాద్లో స్థలాలు ఉన్న వాళ్ళు ఎవరు మాత్రం అమ్ముకోకండి, కొంచెం ఉన్నా జాగ్రత్త పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసిన తప్పు ఎవరు చేయకండి. నేను అబిష్పేటలో అమ్ముకొని చాలా బాధపడుతున్నాను. ఈరోజు కోట్ల స్థలం అది నాకు, కానీ పోయిన దానికి ఇప్పుడు ఏం చేయలేం కాబట్టి ఎవరన్నా స్థలాలు ఉంటే అమ్ముకోకుండా ఉన్నంతలో హ్యాపీగా ఉండండి. దయచేసి మళ్ళీ ఇప్పుడు కొనాలంటే ఎవరు కొనలేము. మొత్తానికైతే మా ఏరియాకి వచ్చేసాం. మా ఏరియా సైడు ఒకటి చూడండి స్టార్, ఇక్కడికి వచ్చేసాం. జూబ్లీహిల్స్ పెద్దమ్మ దగ్గరికి అయితే వచ్చాం. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మా ఇల్లు వచ్చేస్తుంది. సూపర్ వచ్చేసామండి మేమైతే ఇంటికి.